మంది రాజకీయ నాయకులు ఏదైనా అవసరం ఉంటే మాత్రమే మాట్లాడతారు ఏదైనా అవసరం ఉందంటే మాత్రమే పలకరిస్తారు కానీ శివన్న మాత్రం నేను ఎదగక ముందు నుండే నేను ఎవరికీ తెలియక ముందు నుండే కనీసం అంటే నెలకోసారి ఫోన్ చేసేవాడు ఏమన్నా పరిస్థితులు అన్ని బాగానే ఉన్నాయా కుటుంబం బాగుందా సమస్యలన్నీ పరిష్కారమైనాయా ఇప్పుడన్నా ప్రశాంతంగా ఉన్నావా లేదా అని చెప్పి నిత్యం నా ఏమాలు తెలుసుకునేవాడు నిజం కంటేనే నేను ఎక్కువ సార్లు దర్శికి రాకపోయినా కూడా ఆయన చూపించినటువంటి అభిమానానికి ప్రేమకు ఎప్పుడు కూడా నా జీవితాంతం గుర్తుపెట్టుకొని ఉంటాను ఎందుకంటే తల్లిదండ్రులకు ఏదైనా ఎక్కువ సంతోషాన్ని ఇచ్చేదంటే బలమైన వారసత్వము తన కొడుకు సమర్థవంతుడైనప్పుడు ఒక ఉన్నతమైన స్థాయికి పోయినప్పుడే తల్లిదండ్రులకు నిజమైన సంతోషం అందరూ అనుకుంటారు రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన కుటుంబం ఇది అని కానీ ఆ వారసత్వాన్ని నిలబెట్టాలంటే అంత ఆశామాసి విషయం కాదు చాలా బరువు బాధ్యత ఉంటుంది మాపైన ఎన్నో కుటుంబాలు ఆధారపడి ఉంటాయి మాపైన ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు కూడా ఆయన జీవితంలో ఎన్నో విషయాలను చూసింటారు ఎమ్మెల్యే మంత్రి అయినాడు ఎంపీ అయినాడు ముఖ్యమంత్రి అయినాడు కానీ ఆయన చనిపోయినారు కానీ దతికి నింటే ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎదిగిన విధానాన్ని చూసి ఆయన ముఖ్యమంత్రి స్థానాన్ని అధిరోహించిన విధానాన్ని చూసి కానీ ఈ రోజు ప్రజలకు ఆయన చేస్తున్న మేలును కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ చూసింటే అంతకు మించిన సంతోషం ఇంకొకటి ఉండేది కాదు వారసత్వం బలమైన వారసత్వాన్ని మించిన ఆస్తి ఏ తల్లిదండ్రులకు కూడా ఉండదు కానీ పాపం చంద్రబాబు నాయుడు గారికి మాత్రం కానీ చంద్రబాబు నాయుడు గారికి మాత్రం ఆ వారసత్వమే పెద్ద శాపం అయిపోయింది ఈరోజు నిజం అంటేనే నారా లోకేష్ అనే వ్యక్తి అంత సమర్థుడై ఉండింటే చంద్రబాబు నాయుడు గారికి పోయి పవన్ కళ్యాణ్ గారిని అడుక్కోవాల్సిన అవసరం ఏముంది నారా లోకేష్ అనేవాడు అంత సమర్థుడే కానీ అయ్యింటే పురంధేశ్వరి గారిని అడ్డం పెట్టుకొని బీజేపీ వాళ్ళని అడుక్కోవాల్సిన అవసరం ఏముంది నారా లోకేష్ అనేవాడు కానీ అంత సమర్థుడు అయ్యింటే పక్క రాష్ట్రమైన తెలంగాణకు పోయి రేవంత్ రెడ్డిని నాకు డైరెక్ట్ కాదోరో ఇండైరెక్ట్ గా సాయం చేయమని కార్లు పట్టుకోవాల్సిన అవసరం ఏముంది సోనియా గాంధీ నుంచి లీడర్ల వరకు ఎవడు పడితే వాడు కారు కూతలు కూస్తుంటే కూడా ఒంటరిగా నిర్ణయం తీసుకొని పోయినాడే తప్ప ఏ రోజు పొత్తు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి పోవాడ పొత్తులు లేస్తేనే ఎవంతో పొత్తు పెట్టుకొని ఎవడ సంగ నాకుదామనుకునే చంద్రబాబు నాయుడు పోవాడాలి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు మీరు కూడా ఆలోచన చేయండి యోధుడు అనేవాడు యోధుడు అనేవాడు ఒక మంచి ఉద్దేశంతో కత్తి డాలు పట్టుకొని గుర్ర ఎక్కి యుద్ధానికి పోతే ఆయనకు తెలియకుండానే ఒక సైన్యం అనేది ఎంట నడుస్తుందంట ఎప్పుడు ఒక మంచి ఉద్దేశంతో ఒక అడుగు ముందుకేస్తే జోబిలో ఒక రూపాయి లెక్క లేకపోయినా ఒక రూపాయి డబ్బు లేకపోయినా వాళ్ళు ఎదురొచ్చి మరి వాళ్ళ చేతిలో ఉండే ధాన్యాన్ని విరాళంగా ఇస్తారంట ఎప్పుడు ఒక మంచి ఉద్దేశంతో అడుగు ముందుకేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర మొదలు పెట్టేటప్పుడు పులివేదల్లో ఇరవై వేల మందితో మొదలు మొదలుపెట్టినాడు అది విశాఖపట్నానికి పోయే లోపల రెండు లక్షలైంది నారా లోకేష్ గారు కుప్పంలో పదివేల మందితో మొదలు పెట్టాడు పాదయాత్ర అది విశాఖపట్నానికి పోయే లోపల వెయ్యి మంది అయింది నేను ఇవన్నీ కూడా మీకు ఎందుకు చెప్తున్నా ఎందుకు వివరిస్తున్నా రాష్ట్రం అంతా ఎందుకు పర్యటించి ఈ విషయాలన్నీ చెప్తానంటే తెలుగుదేశం వల్ల వేరే పని లేదు పొద్దున్నే ఆరు గంటలకు లేస్తారు ఫ్రెష్గా రెడీ అవుతా వైట్ అండ్ వైట్ గుడ్డలు వేసుకుంటారు ఇంట్లో భార్య పిల్లలందరూ ఏమనుకుంటారు ఏంద్రా మా వాడు ఈ రేంజ్ లో రెడీ అయినాడు ఏమన్నా ఉద్యోగానికి పోతాడా లేకుంటే ఏమైనా వ్యాపారం చేస్తాడా అని అనుకుంటే ఏం చేయడం లే బంకులు కాడ కూర్చొని వైసీపీ రాదు జగన్ రాదు ఈ టీ బంకులు కాడ కూర్చొని చేసే ప్రచారం తప్ప మన రాష్ట్రంలో వేరే ఏం జరగడం లే ఈ మాట కూడా మీకు ఎందుకు చెప్తానా అంటే వైసీపీ రాదు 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 అనేవానికి నేను చెప్పే సమాధానం ఏమి రా అంటే రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్ లో జగన్ జగన్మోహన్ రెడ్డి రాకుంటే ఏం చేశాడని చంద్రబాబు నాయుడు వస్తాడో ఒక్కసారి ఆలోచన చేయండి సార్ నీరు చెట్టు కార్యక్రమం పెట్టి దోచుకున్నాడని చంద్రబాబు వస్తాడా జన్మభూమి కమిటీలు అని చెప్పి పెట్టి పీడించినందుకు చంద్రబాబు వస్తాడా దోమల పైన దండయాత్ర చేసినందుకు చంద్రబాబు వస్తాడా అమరావతి లక్షల కోట్లు దోచుకునేందుకు చంద్రబాబు వస్తాడా ఎందుకు చంద్రబాబు నువ్వు వచ్చి ఏం చేస్తావు చంద్రబాబు అంటే నా ఫ్రెండ్ది ఒక గాజు గ్లాస్ ఉంది నువ్వు వచ్చి ఏం చేస్తావు చంద్రబాబు అంటే నా ఫ్రెండ్ది ఒకటి గాజు గ్లాస్ ఉంది దాంట్లో మంచి క్వాలిటీ మధ్య వేసి జనాలకు తాపించేదానికి వస్తాడంట నేను చెప్పుకుంటా పోతే గాన నేను ఏదో మా సార్ను మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీను పొగడాలని చెప్పి నేను చెప్పడంలే నేను మొన్ననే ఒక ఊరికి పోయినా ఏమన్నా మీ గ్రామంలో ఏం అభివృద్ధి చెందింది అంటే అంటే రెండు రెండు సచివాలయాలు అంటే రెండు పంచాయతీలు ఉంది గ్రామం అది పోయి అడిగినా రెండు సచివాలయాలు రెండు ఆర్బీకేలు రెండు హెల్త్ సెంటర్లు ఒక మినీ గోడౌను మూడు వందల మందికి ఇంటి పట్టాలు నాడు నేడు కింద స్కూలు ఒక ఎక్స్ట్రా క్లాస్ రూము ఎన్ఆర్జీఎస్ కింద వర్కులు గడప గడప కింద వర్కులు ఎంపీపీ ల్యాడ్స్ ఎంపీ ల్యాడ్స్ కొందరు సర్పంచ్ నిధులు ఇవి కాకుండా ఇరవై ఏడు కోట్లు సంక్షేమాలు నేను చెప్పినది ఒక గ్రామం కదా ఇటువంటి గ్రామ పంచాయతీలు రాష్ట్ర వ్యాప్తంగా పదహైదు వేలున్నాయి ప్రతి గ్రామ పంచాయతీకి ఇదే రకమైన అభివృద్ధి సంక్షేమం జరిగింది ఇట్లాంటి ముఖ్యమంత్రి ప్రపంచంలో ఎక్కడైనా ఉన్నాడంటే వాళ్ళకే ఓటేయండి అయ్యింది మేమైతే అడగం ఓటు అనేది అడగాల తప్ప అడుక్కోవాల్సిన అవసరం లేదు ఈరోజు ఈరోజు నిన్న మా ఊర్లో కూడా నేను పోయినా అన్న మా ఊర్లో పోయేటప్పటికీ తెలుగుదేశం వాళ్ళ బ్యానర్లు బాగా కట్టినారు పెద్ద నేను అడిగినా వెంటనే ఏం వీడి వీడు ఇట కట్టినారు బ్యానర్ పెద్ద పెద్దవి కట్టినారు ఏంటికి రా వీడు ఇట్ట కట్టినారు అని అడిగినా అడిగితే ఆ తెలుగుదేశం వానికి సర్వే వాళ్ళు చెప్పినారంట ఊరే నిన్ను ఈ పార్లమెంట్లో ఎవడు కనీసం కనుక్కొని కూడా కనుక్కోరా నువ్వు ఎవడనేది ఈ పార్లమెంట్లో ఎవడు గుర్తు కూడా పట్టడం లేరా కనీసం బ్యానర్లనే ఎర నిన్ను గుర్తు పడతారంటే బ్యానర్ లేచినాడు వాడు బ్యానర్ వేసిన తర్వాత మళ్ళా ఒకరోజు జనాల్లోకి వచ్చినాడు జనాల్లోకి వచ్చినప్పుడు జనాలు కనుక్కోవడం ఏమైందిరా ఎందుకు కనుక్కోవడం లే అంటే బ్యానర్ ఏమో చాలా పెద్దగా ఉంది వాడేమో అంతే ఉండడు మేము బ్యానర్ చూసి వాడు ఎంత పొడుగు ఎంత వయసు ఉంటే ఏం లేదు సరిగే లేదు కదా నాడా అట్ట తెలుగుదేశం వాడు చేసే తప్పుడు ప్రచారాలు ఈడ ఇన్ని గొప్ప కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే మెడికల్ కాలేజ్ లోపక్క పోర్ట్ పక్క ఫిషింగ్ హార్బర్ లోపక్క ఇండస్ట్రీస్ పక్క ఇన్ని గొప్ప కార్యక్రమాలు చేస్తా అంటే మీడియా వాళ్ళు మాత్రం రెండే చేస్తారు బీజేపీ టీడీపీ జనసేన కలిసిపోయినాయట షర్మిల పోయి కాంగ్రెస్ లో చేరిందట ప్రజలకు ఉపయోగపడేది చెప్పండి రా అంటే వ్యక్తిగత మాత్రమే చెప్తారు ఇల్లు కాబట్టి ఆలోచించుకోండి యువకులు అనే వాళ్ళు ఆలోచించి నిర్ణయం తీసుకోండి మనందరి జీవితాన్ని మార్చిన జగన్మోహన్ రెడ్డి గారి కావాలా అబద్ధాలు చెప్పి మాటలు చెప్పి మోసం చేస్తారు చంద్రబాబు కావాలా అనేది సామాజిక సాధికార బస్సు యాత్ర అని చెప్పి రాష్ట్రం అంతా మన పార్టీకి సంబంధించిన బీసీలు ఎస్సీలు మైనారిటీలు తిరుగుతుంటేనే వేల మంది జనాలు వస్తున్నారే ఆ మీటింగ్లకి ఇంకో పదహైదు రోజులు టైం ఆ తర్వాత దిగుతాడు జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత వచ్చే స్పందన చూసిన తర్వాతనే మాట్లాడుకుందాం నేను కూడా ఎందుకు మా శివన్న పిలిచిన ప్రతిసారి ఆలోచన చేయకుండా వస్తా అంటే నా మనసుకు దగ్గరైన వ్యక్తి నేను కొంతమందిని అనుకుంటా ఏమని అనుకుంటా మా కర్నూలు హఫీజ్ అన్న కానీ లేకుంటే మచిలీపట్నంలో పేరుని గిట్టు కానీ మా శివన్నా కానీ అంటే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా జగన్ సార్ అభిమాని కాబట్టి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలిచాలని కోరుకుంటా కానీ దాంట్లో కూడా ముఖ్యంగా మీలాంటి వాళ్ళు గెలిచాలని కోరుకుంటున్నా నా నందిబూర్ నియోజకవర్గం భారీ మెజార్టీతో గెలిచాలని నేను ఎట్లయితే కోరుకుంటానో అంతే మనస్ఫూర్తిగా ఎటువంటి కల్మషం లేకుండా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తానన్నా మీరు భారీ మెజార్టీతో గెలిచాలా ఇక్కడ దర్శి నియోజకవర్గంలో మాకు గెలువడంలో పైన పెద్దగా ఆలోచన లేదన్నా మా బెట్టింగ్ అంతా కూడా మెజార్టీ పైనే కాబట్టి మీరు ఇట్లానే మీ కుటుంబ చరిత్రను నిలబెట్టే విధంగా మిమ్మల్ని నమ్ముకోనున్న ప్రతి కుటుంబాన్ని కాపాడాలని చెప్పి ఎల్లప్పుడూ ఆ భగవంతుని ఆశీస్సులు మీ పైన మీ కుటుంబం పైన ఉండాలని చెప్పి దర్శి నియోజకవర్గం అంటే పూచేపల్లికి ఒక బ్రాండ్గా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత ప్రేమగా ఇంత అభిమానంగా నాకు స్వాగతం పలికిన యువకులకు కానీ పెద్దలకు కానీ మహిళలకు కానీ పేరు పేరున నా శిరస్సు నుంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను 당연 <목소리나>